MS99 టీవీకి స్వాగతం.
రాయలసీమలో కళాకారులకు కొరత లేదని, తాము అందరం కూడా వారిని ప్రోత్సహించడం జరుగుతుందని, అందులో ఏమాత్రం వెనుకంజ వేసే ప్రసక్తి లేదని డాక్టర్ కేవీ సుబ్బారెడ్డి విద్యా సంస్థల అధినేత కేవీ సుబ్బారెడ్డి తన అభిప్రాయం వ్యక్తం చేశారు. గురు పౌర్ణమి సందర్భంగా స్థానిక కలెక్టరేట్లోని సునయన ఆడిటోరియం షిరిడి సాయి లీలలు నాటక ప్రదర్శనను డాక్టర్ కేవీ సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ నాటక ప్రదర్శనను ఒకేసారి 3 నంది అవార్డుల గ్రహీత, పదవీ విరమణ పొందిన ఎస్ఐ అంకయ్యతో పాటు పలు అవార్డులు పొందిన కళాకారులు చక్కటి నాటక ప్రదర్శనను ప్రదర్శించి రక్తి కట్టించి చూపరులను మంత్రముగ్ధులు చేశారని ఆయన కొనియాడారు. ఇలాంటి నాటక ప్రదర్శనను తన చేతుల మీదుగా ప్రదర్శించే భాగ్యం విద్యావేత్తగా అయినా తనకు దక్కడం ఎంతో సంతోషాన్నిచ్చిందన్నారు. ఇలాంటి నాటకాల ద్వారా కళాకారులు ఉత్తేజంతో పాటుగా సందేశాన్ని ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ముఖ్యంగా అంటరానితనం ఇందులో చర్చించడం ద్వారా సమాజం కుల మతాలకు అతీతంగా ఐకమత్యంతో కలిసిమెలిసి జీవించాలన్న గొప్ప సందేశం ఉన్న సాంఘిక చారిత్రక నాటకాన్ని మరింత మంది తిలకించి ఆదరిస్తే చాలా సంతోషం ఇచ్చేదని తెలిపారు. సోషల్ మీడియా ద్వారా విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లి చైతన్య పరులను చేసి తద్వారా ఐక్యత భావం పెంపొందించాలని ఈ నాటక ప్రదర్శన ముఖ్య ఉద్దేశమని చెప్పారు. కళాకారులు కళలకు మరింత పదును పెట్టి ఉన్నతంగా తీర్చిదిద్దాలని కూటమి ప్రభుత్వం కూడా ఈ విషయంలో చాలా చక్కగా సహకరిస్తోందని ఆయన గుర్తు చేశారు. ఇలాంటి నాటక ప్రదర్శనకు సునయన ఆడిటోరియానికి అద్దె చెల్లించి ప్రదర్శన నిర్వహించడం బాధాకరమని అన్నారు. జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా ప్రత్యేక చొరవ చూపి కళాకారులను ప్రోత్సహించేందుకు తమ వంతుగా కృషి చేసి ఆడిటోరియం ఉచితంగా అందించాలని డాక్టర్ కేవీ సుబ్బారెడ్డి విజ్ఞప్తి చేశారు.
సీము రక్తముగార చిత్కారములతోన నడి వీధిలో ఇహము పరము ఇవేనోయి, ఇహము పరము ఇవేనో. జయ జయ సాయి జనగణలోల జయ జయ. దుర్గంధమగు వాసనతో దుర్భరమైన జీవితముతో ఆకలి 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 మంటలతో అల్లాడుతున్నా ఈ జీవనగా చేసినావు. ఆకలాయననుచు అలసి చేసిన గాని ఎంత రోగినను ముత్తమిడరు. దుర్భరంబాయ బ్రతుకంత దుఃఖమాయే, లోక భారము మోసెను నీకు తెలియు, రోగ బాధకు దీపక వేగనమ్ము, సాధు జన రక్షణ స్వామ స్వామి బాబా.
భాగోజీ,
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 సాయిష సత్యనివాస వచ్చితివా, వచ్చితివా తండ్రి, నా మొర ఆలకించితివా నాయనా, నా మొర ఆలకించితివా. పుడక ప్రహ్లాదు నరకరి దోచినట్లు కరిమి శ్రీహరి మడుగునగాచినట్లు
ఏ పాపము వల్ల గాని బహుబాధ రోగము తోడగా నా తరపున చేరి సాయి సాయి సాయి.
వ్యాధిగ్రస్తులని నీ జనులు ఎల్లరూ నన్ను వెలివేయగా అఖిల దేవతా స్వరూపుడవు, అఖిల దేవతా స్వరూపుడవు, అనంత భూతాధినాథుడవు, నన్ను తాకి, నన్ను తాకి మీరేల మైలపడెదరు స్వామి, మీరేల మైలపడెదరు.
జబ్బులేనట్టి వారలు ఈ జగతిలే.
ఏమో అదంతయు నాకు తెలియదు. ఇక నీ మెట్ట వేదాంతము కట్టిపెట్టి నా మాట పాటించు. ఈ గ్రామాధికారిగా శాసించుచున్నాను. మీరు ఆ నీటిలో దిగరాదు, దిగరాదు.
నాయన, సర్వభూతములు సృష్టించిన ఆ సర్వేశ్వరునికే శాసించు.
చేయుచుండినన్.
మానవ శిక్ష వేసదా అను మాత్రము సందేహముండబోకు. నా పూనిక ఆపన్నెవ్వరికి పుట్టునే ధైర్యము ఈ పురమున?
ఎవరు శిక్ష వేయగలరు? ఎవరు నేరములెల్లుట మోయువారు?
సందర్భంగా కలెక్టరేట్లోని సునయన ఆడిటోరియంలో షిరిడి సాయి లీలలు అనేటువంటి నాటిక ప్రదర్శన జరుగుతూ ఉంది. రిటైర్డ్ ఎస్ఐ వెంకయ్య గారు ఒకేసారి వరుసగా 3 నంది అవార్డుల గ్రహీత, అలాగే మిగతా వాళ్ళందరూ కూడా నంది గ్రహీతలు. ఈ చక్కని నాటకాన్ని ఈరోజు ప్రదర్శిస్తూ ఉన్నారు. ఆ నాటికను స్పాన్సర్ చేసే భాగ్యం విద్యావేత్తనైనటువంటి నాకు అవకాశం దక్కింది. ఇలాంటి నాటికల వల్ల వాళ్ళ కళాకారులు మనకు ఒక ఉత్తేజాన్ని ఇవ్వగలుగుతారు, ఒక సందేశాన్ని కూడా ఇవ్వగలుగుతారు. ఇందులో ఈ అంటరానితనం గురించి అయితేనేమి మిగతా చాలా విషయాల గురించి చర్చించడం జరుగుతూ ఉంది. కాబట్టి సమాజం అంతా కూడా కుల మతాలకు అతీతంగా కలిసిమెలిసి జీవించాలి అనేటువంటి గొప్ప సందేశం ఇచ్చేటువంటి ఈ సాంఘిక మరియు చారిత్రక నాటకాన్ని మరింత మంది చూసి ఆదరించినట్లయితే చాలా సంతోషం కలిగేది. కానీ సోషల్ మీడియా ద్వారా మీ అందరూ కూడా దీన్ని ప్రమోట్ చేస్తారని, ప్రజలందరి మధ్య ఐక్యతా భావం రావాలని, భారతదేశం ఈనాటికి కళలకు పుట్టినిల్లు, మరీ ముఖ్యంగా రాయలసీమలో కూడా కళాకారులకు కొరత లేదు. మేమందరం కూడా కళాకారులను ప్రోత్సహించడానికి ఎప్పుడూ వెనకంజ వేసే ప్రసక్తి లేదు. కాబట్టి కళాకారులందరూ కూడా తమ కళలను మరింత ఉన్నతంగా తీర్చిదిద్దాలని ప్రభుత్వం కూడా చేస్తుంది. మరి ఈరోజు ఈ సునయన ఆడిటోరియాన్ని కొంత రెంట్ పే చేసి చెల్లించేది నడపాల్సి రావడం మాత్రం కొంచెం కళాకారులకు బాధాకరమే, బరువు అవుతుంది. భవిష్యత్తులో కలెక్టర్ గారు జోక్యం చేసుకొని కళాకారులను ప్రోత్సహించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. నేను డాక్టర్ కేవీ సుబ్బారెడ్డి, కేవీ సుబ్బారెడ్డి విద్యా సంస్థల చైర్మన్. Thank you.